Welcome to SN Channel. కనీస పెన్షన్ను 7500కు పెంచాలని కేంద్ర ఆర్థిక మంత్రికి EPS 1995 committee వినతి. పెన్షనర్ల డిఏతో పాటు కనీస నెలవారీ పింఛన్ 7500 పెంచాలని ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995 జాతీయ ఆందోళన కమిటీ ప్రతినిధులు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కోరారు. ఈ మేరకు వారు శుక్రవారం ఆమెతో భేటీ అయ్యారు. EPFO ఆధ్వర్యంలోని EPS 95 పథకం ప్రకారం ప్రస్తుతం నెలవారీ పింఛన్ 1000గా ఉంది. తమ డిమాండ్ను సానుభూతితో పరిశీలిస్తామని ఆర్థిక మంత్రి హామీ ఇచ్చినట్టు EPS 95 జాతీయ ఆందోళన కమిటీ ఒక ప్రకటనలో తెలిపింది. డిఏ, కనీస నెలవారీ పింఛన్ పెంపు కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు రంగానికి చెందిన 78 లక్షల మంది పింఛన్దారులు ఎదురుచూస్తున్నారని, దీనిపై తాము 8 ఏళ్లుగా పోరాడుతున్నామని కమిటీ జాతీయ అధ్యక్షుడు కమాండర్ అశోక్ రావు తెలిపారు. పింఛన్దారులతో పాటు వారి జీవిత భాగస్వాములకు ఉచిత వైద్య చికిత్స సదుపాయం కల్పించాలని కోరుతున్నట్టు పేర్కొన్నారు. ఇప్పటికీ 36 లక్షల మందికి పైగా పెన్షనర్లకు కనీసం నెలవారీ పింఛన్ 1000 కన్నా తక్కువగానే వస్తుందన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.